ఇది సరైనది కాదు. ఉద్యోగులకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. ఉద్యోగులు అంటే ప్రజల్లో భాగం. ఉద్యోగుల ఆర్థిక స్థాయి మెరుగుపడితే మార్కెట్లో డబ్బు చలామణి అవుతుంది. ఉద్యోగులు ఎవరు తమ డబ్బుల్ని స్విస్ బ్యాంకులలో దాచుకోరు. ఇచ్చే ప్రతి రూపాయిని సొసైటీలో పెడతారు. ఇలా బండి కొనుక్కోలేని బండి కొనుక్కుంటాడు, కారు కొనుక్కోలేని కారు కొనుక్కుంటాడు. అంటే దీన్ని మార్కెట్లో చలామణి అవుతుంది ఈ డబ్బును. కానీ ఉద్యోగులకు ఇచ్చే డబ్బును ఏదో రకమైన లెక్కలు కట్టి ప్రజల్లో ఉద్యోగుల పట్ల బాగా వేతనాలు ఉన్నాయని చెప్పి ఒక నెగటివ్ సెన్స్ క్రియేట్ చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసి తన వైఫల్యాల్ని కప్పుకొచ్చుకోవాలని కోరుకుంటే అది కరెక్ట్ కాదు. మేము ఉద్యోగులు ప్రజల్లో భాగం కాబట్టి ప్రజల్లోకి వెళ్ళి మేము చెప్పగలుగుతాం. మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్టేట్మెంట్ను ప్రజలు అర్థం చేసుకున్నారు. అది మరి దాని మీద ప్రజల నుంచి కూడా స్పందన వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి దిగొచ్చి అధికారులకు కమిటేశారు. అంటే ఇవన్నీ చెప్పేది ఏంటంటే ప్రభుత్వాలు హామీ ఇచ్చే ముందు ఆలోచించుకొని హామీ ఇవ్వాలి, ఆలోచించుకొని హామీ ఇవ్వాలి. కానీ అలా కాకుండా ఇచ్చమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత బెదిరింపులతో ఇంకో పద్ధతితో చేస్తామంటే ఇది ఈ ప్రభుత్వానికి తగింది కాదు. నిండు శాసనసభలో ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేశారు. ఏమని? 6 గ్యారంటీలు మేనిఫెస్టోలో ఇచ్చాం, 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని నిలబెడతామన్నారు. మరి ఉద్యోగులు ప్రజాస్వామ్యయుతంగా పోరాడుతూ ఉంటే మీరు పోరాడతారా, నన్ను కోసుకొని తినండి అని ఇట్లాంటి మాటలు రెచ్చగొట్టేటప్పుడు మరి ఏంది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తుంది ఒకటే, ఉద్యోగుల డిమాండ్లు న్యాయమైన డిమాండ్లు, ఆర్థికపరమైన అంశాలు ప్రభుత్వానికి భారం కావచ్చు, కానీ అవి ఉద్యోగులకు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. తాము దాచుకున్న డబ్బులను తాము చెల్లించుకోవడానికి 35 ఏళ్ళు సర్వీస్ చేసిన రిటైర్డ్ ఉద్యోగికి కనీసం నెలకు 2 నెలలకు డబ్బులు ఇవ్వాలి. 2 సంవత్సరాలుగా మరి రిటైర్ అవుతున్న ఉద్యోగుల యొక్క వరుసను చూసినప్పుడు వాళ్ళ అవస్థలు, వాళ్ళు సెక్రటేరియట్ చుట్టూ తిరుగుతున్నారు, వాళ్ళ బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. మరి అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం స్పందించి వాళ్ళు 800 కోట్లతో ప్రతి నెల బకాయిలు క్లియర్ చేస్తామని చెప్పారు. ఇది ఇప్పుడు కొత్తగా చెప్పట్లేదు. గత మార్చిలో ఆర్థిక మంత్రి ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు చెప్పారు. మొన్న క్యాబినెట్లో కూడా అదే చర్చించారు. అంటే ఇచ్చిన అంశాన్నే పదే పదే ఇస్తుంటే 800 కోట్లు, 700 కోట్లు, 1500 కోట్లు అంటే కోట్ల కోట్లు ఉద్యోగులకు ఇస్తున్నారనే భావన ప్రజల్లో కలుగుతుంది. కానీ 800 కోట్లు ఇస్తానని మార్చిలో చెప్పి ఇప్పటికొక రూపాయి కూడా వీళ్ళు మళ్ళీ క్యాబినెట్లో 800 కోట్లు ఇస్తామంటున్నారు. ఎప్పుడు ఇస్తారు? ఎందుకు అంటే ప్రభుత్వానికి ఇవ్వాలనే చిత్తశుద్ధి ఉంటే ఇది భారం కాదు మేము చెప్పదలుచుకుంది. కానీ ప్రభుత్వం ఉద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతోంది, ఇది న్యాయం కాదని చెప్తూనే అదే సందర్భంలో విద్యారంగానికి సంబంధించి నూతన పనులు ప్రారంభమవుతున్న క్రమంలో ప్రభుత్వానికి ఎంత ఆర్థిక భారమైనా ఉండొచ్చు, కానీ ఇలా ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలు ఒక్క పూట భోజనానికి కూడా ఆధారపడి మా బడికి వచ్చే పిల్లలు ఉన్నారు. అలాంటి పిల్లలకు మధ్యాహ్న భోజనం బిల్లులు కూడా చెల్లించలేని ఆర్థిక దీనస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందా?